గట్టిగానే అరవండి, ఏం తప్పులేదు. ఎందుకంటే sai chand వేదిక మీద ఉండుంటే, sai chand వేదిక మీద ఉండుంటే ఒక్కడు ఒక్కడు 10 మంది పెట్టు ఎగిరేటోళ్ళు ఇక్కడ ఆగటోళ్ళ. సాయి అనేవాడు ఇవాళ లేడు, కానీ ఇంకోసారి కూడా సాయి నువ్వు ధన్యజీవి అని నిరూపించుకున్నావురా ఈరోజు కూడా. ఈరోజు ఈ వేదికకి ఇంతమంది వచ్చిండ్రు అంటే ఇంతమంది లోపల మా సాయి వాడు బతికే ఉన్నాడు. ఇంతమంది గుండె వాని కోసం కొట్టుకుంటుంది. ఇంతకంటే గొప్ప గొప్ప బహుమతి ఏముంటది? ఇంతకంటే గొప్ప వెన్నుదన్నుగా నిలిచే వాళ్ళు ఎవరుంటారు? మీరంతా మా సాయిని ఇంత గుండెల్లో పెట్టుకున్నందుకు, మీరెంత గుండెల్లో పెట్టుకున్నారో brs పార్టీ అనేది కూడా సాయి భూమి మీద నేల కొరిగినప్పటి నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు సాయి కుటుంబాన్ని కానీ సాయిని కానీ వదిలిపెట్టలేదు పార్టీ. ఇంతకంటే మంచి పార్టీ, kcr సార్ కంటే పెద్ద పెద్ద దిక్కు, హరీష్ అన్న కంటే ఎక్కువగా ఆలోచించి కుటుంబాలకు అండ నిలిచే అన్న నాయకుడు ఇంకెవరుండరు. సాయి నిజంగా ధన్యజీవి. సాయి లేడు అనే మాట ఇంక అసలు మనం ఎవరం అనుకోరాదు. మీరంతా ఒకసారి గట్టిగా సాయి కోసం, నేనంతా ఒకసారి సాయిని గుర్తు చేస్తా, మీరు అమరహే అని చెప్పండి. గట్టిగా sai chand ఆశయాలను అన్న అందరు పిడికిళ్ళెత్తి సభలో ఉన్న వాళ్ళంతా గట్టిగా చెప్పాలి. sai chand ఆశయాలను జోహార్ sai chand, జోహార్ జోహార్, జోహార్ sai chand, జోహార్ జోహార్. నేను ఈ వేదికకు అందుతనో అందనో అని చాలా అంతర్మదన పడి ఇక్కడ దాకా వచ్చిన నేను దీక్షలో ఉన్నా, గురు దీక్షలో ఉన్నా. ఆ దీక్ష నుంచి ఎక్కడికి పోవద్దు ఇట్లాంటి కార్యక్రమాలకు అని చెప్పిండు ఆయన. నేను నీ దగ్గరికి వచ్చి గురు దీక్ష తీసుకోవడానికి కూడా నేనెంత కారణమో నాకంటే 100 రెట్లు సాయి అనేవాడు కారణం. వాని కోసం నేను పోకపోతే నా జీవితానికి అర్థమే ఉండదా బాబు. నీ దీక్షనైనా వదిలేస్తే గానీ వాడు నా ప్రాణమిత్రుడు కదా, వాడిని ఎట్లా వదిలిపెడతా, తప్పకుండా వెళ్తా అని చెప్పి గురు దీక్ష అక్కడనే వదిలిపెట్టి వచ్చింది ఇక్కడికి. పాలమూరు పిల్లగాడు బయలుదేరేనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెనే. అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసేనే. అందుకున్నాడమ్మా తండ్రి నుండే ఎర్ర ఎర్రని జెండా, నింపుకున్నాడమ్మా నీలి జెండా, స్ఫూర్తిని సాయి నిండా.
హత్తుకున్నాడమ్మా గుండెలకేమో గులాబీ జెండా. పాలమూరు పిల్లగాడు బయలుదేరే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెనే. అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసెనే. కళ్ళ ముందే తల్లి మరణము, నీ బాల్యమంతా నరకము.
కళ్ళ ముందే తల్లి మరణము, నీ బాల్యమంతా నరకము.
జీవితమంతా ఒంటరిగానే సాగించావుర యుద్ధము.
జీవితమంతా ఒంటరిగానే సాగించావుర యుద్ధము.
విద్యార్థి నేతగా ప్రస్థానం, విప్లవ బాటలో నీ స్థానం.
విద్యార్థి నేతగా ప్రస్థానం, విప్లవ బాటలో నీ స్థానం.
రాయిని సైతం కరిగించేదిర సాయి చందుని రాగం.
రాయిని సైతం కరిగించేదిర సాయి చందుని రాగం.
అచ్చెరు ఉందే విజయాలు, నీ ప్రతిభతో కట్టిన సౌదాలు.
అచ్చెరు ముందే విజయాలు, నీ ప్రతిభతో కట్టిన సౌదాలు.
ప్రజల పాటే సాయి చందు పాటకు పంచ ప్రాణాలై. పాలమూరు పిల్లగాడు బయలుదేరేనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెనే. అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసేనే. ఇంకొకసారి సాయిని తలుచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ, ముఖ్యంగా హరీష్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. మీరు గుర్తుపెట్టుకోండి అన్న, sai chand అనేవాడు పాట పాడిన తర్వాత రాతి బొమ్మల్లో పాట, నాకు తెలిసి నేనైతే అర్హుణ్ణి కాదు వాడు పాట పాడడానికి. నేను దాన్ని కనొచ్చు కానీ, నేను ఆ పాటను కన్నాను కావచ్చు కానీ, దాన్ని పెంచి పోషించి సమాజం మీద ఆ పాట ఎంత శక్తివంతమైందో చూపెట్టింది సాయి చందే. sai chand అంత రాగయుక్తంగా భావయుక్తంగా నేను పాడలేను. మీరందరూ అడుగుతున్నారు కాబట్టి సాయికి నాకు ఉన్న పాట సంబంధం కూడా ఇదే కాబట్టి చెప్తున్నా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తెలిసుంటే చెట్టంత నా కొడుకును, తెలిసుంటే చెట్టంత మా సాయిని తిరిగి తెచ్చివ్వగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లో కొలువైన శివుడా,
రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసెవో దేవదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నీవని మొక్కి ధీమాగా ఉన్నాను. తొలుసూరు కొడుకని ఈశ్వరా, నీ పేరు పెట్టుకుంటే శంకరా, అందుకే వేశావ ఈ శిక్షను, అమర వీరుణ్ణి చేశావ నా కొడుకును. రాతి బొమ్మల్లో కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. శివరాత్రిని శిలకు నైవేద్యమైనాను, దీపమారని కపడిగా పులున్నాను. కళ్ళలో వేకువ దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, ఓ శంకరా, నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన పుట్టదుర శంకరా. నీ సతికి గణపతిని ఇచ్చావురా, నా కొడుకుపై నీ మతి ఏమైందిరా. రాతి బొమ్మల్లో కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసెవో దేవదేవా, తల్లి మనసేమిటో
నీవు ఎరుగవురా.
ఆడ జన్మలో ఉన్న అర్థాన్ని వెదికాను, అమ్మానే పిలుపుకై అల్లాడిపోయాను. తొలిసారి నా కొడుకు అమ్మాని పలికితే ఆడ జన్మను నేను గెలిచానుకున్నాను.
ఆడ జన్మను నేను అనుకున్నాను.
పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, ఓ శంకరా, పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, నీ పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక నీతిన, ఈ తల్లి గుండెల మీద చితిమంటనా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. మీ అందరికీ చివరిగా sai chand నేను ఎప్పుడు మాట్లాడుకున్నా వాడి నోటి నుంచి ఒక పాట ఎక్కువ సార్లు వినేది నేను. ఏ పాడరా బాబు అంటే లాస్ట్ గా ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ పెట్టేసిన, రేరుగా మాట్లాడుకున్నా లాస్ట్ మాటలో ఈ పాట ఉండేది నాకు సాయి చంద్కి. ఈ పాట మీకు ఎవరికి తెలియదు, రేల ప్రసాద్ తమ్ముని తెలుసు. sai chand చాలా మనసువాడి పాడిన పాట. రాత్రి 1 గంట 2 గంటల ప్రాంతంలో మహబూబాబాద్ లో రాస్తే పాడింది ఈ పాటని. అదే రోజు ఇంకో పాట రికార్డ్ చేసినాం. ఈ పాట ప్రజాదరణ పొందింది, ఆ పాట పొందలేదు అన్న పాడదాం. ఎందుకంటే అన్న నేను రావడం ఆలస్యంగా వచ్చిన హరీష్ అన్న గురించా? మాట తప్పని నైజం, మడమ తిప్పని పాదం, గురి తప్పని బాణం హరీషన్న, నిరుపేదల నేస్తం, అభయమిచ్చే హస్తం, ఎవనికందని వ్యూహం హరీషన్న. కరెక్టేనా? మొత్తం పాట పాడతా, కొంచెం ఓపికగా ఉండండి, ఎందుకంటే ఇది సందర్భం వేరు అన్న. ప్లీజ్ రిక్వెస్ట్, నేను లేటుగా వచ్చిన కాబట్టి నిన్న ఉపన్యాసాన్ని తొందరగా ముగిస్తున్నా. దీంట్లో సాయికి నాకు ఎప్పుడు చాలా బాండింగ్ గా పాడుకున్న ఒక పాట ఉంది చెప్తాను. రాతి బొమ్మల్లో పాట మీ అందరికి తెలిసింది, కానీ సాయి నేను ఎక్కువగా ఇష్టపడి చాలా రోజు రాత్రంతా కష్టపడి కూర్చొని రాసుకొని పాడుకున్న పాట. చాలా కష్టపడి కూడా పాడడానికి ఆయనకి జీవితాంతం గుర్తుండిపోయే పాట బావిదానే. కానీ మేము ఇద్దరే ఎప్పుడు దానికి గుర్తింపు వచ్చే విధంగా ప్రవర్తించలేదు, బయట పాట పాడుకోలేదు మేము. ఆ పాట సాయి కోసం, మీ అందరి కోసం చివరిగా నాకు సాయికి మధ్య ఉన్న అనుబంధంతో కూడుకున్న పాట. మూరెడు తాళి మూడు ముళ్లకు తలొంచి నాతో వచ్చావు, జన్మ జన్మకు తెగని బంధమని 7 అడుగులు నడిచావు. అడుగు అడుగున ఆడతోడునై ఉంటానని మాటిచ్చావు, ఎందుకో ఆ మాట మరిచి నన్ను ఒంటరిగా వదిలేశావు.
చెదిరే నూరెళ్ళ కళ చెలరేగెను దుఃఖమిలా, మిగిలాయమ్మ నీలా జ్ఞాపకాలే నిర్మల. మూరెడు తాళి మూడు ముళ్లకు తలుంచి నాతో వచ్చావు, జన్మ జన్మకు తెగని బంధమని ఏడు అడుగులు నడిచావు. అడుగు అడుగునా ఆడతోడునై ఉంటానని మాటిచ్చావు, ఎందుకో ఆ మాట మరిచినను ఒంటరిగా వదిలేశావు. ధన్యవాదాలు అందరికీ. ఇంకొకసారి సాయిని తలుచుకోవడానికి జీవితాంతం ఎవరైనా ఈ సృష్టి ఉన్నంత కాలం ఇటువైపు వస్తే ఒక పాటగాడికి తలెత్తుకొని చెప్పుకోగలిగే ఒక విగ్రహాన్ని ఇక్కడ రూపకల్పన చేసినందుకు మీ అందరికీ పేరు పేరున చెల్లె వెనుక నిలబడి చేతులు కలిపిన మీ అందరికీ, మా సాయి అభిమానులందరికీ, పాట అభిమానులందరికీ, brs పార్టీ అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
Thank you so much, brother.